బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్ చాలా ఎమోషనల్గా ఉంది. కళ్యాణ్ తోటి అప్పు ఇలా అంటూ ఉంటుంది, కూచి బావగారికి ఈ విషయం చెప్పావా? ఏమన్నారు? ఈ నిజం తెలియగానే ఎలా రియాక్ట్ అయ్యారు? చెప్పు కూచి, అడుగుతుంటే అలా సైలెంట్గా కూర్చుంటావేంటి? నిన్నే అని అప్పు అడిగితే, మనం నిజం చెప్పి తొందరపడ్డామేమో అనిపిస్తుంది పొట్టి అని కళ్యాణ్ అనేసరికి, ఏంటి ఏం జరిగింది కూచి అని అడుగుతుంది. ఏం జరగలేదు, ఏం జరగబోతుందో తెలియదు. ఒకరికి కూతురు కావాలని ఆరాటం, ఇంకొకరికి తల్లవ్వాల సంతోషం. ఆ రెండింటి మధ్యలో ఈ బాధ. అన్నయ్య ఇన్ని రోజులు కూతురు పుట్టబోతుందని చాలా ఆశపడ్డాడు. ఆ కూతురే ప్రపంచం అనుకుని మురిసిపోయాడు. కానీ ఇప్పుడు ఆ కూతురే పుట్టకూడదు అని చెప్పేసరికి అన్నయ్య జీర్ణించుకోలేకపోతున్నాడు. బాడీలో పార్ట్ బాగోపోతే కొంచెం కష్టమైనా క్లీన్ చేసుకోవచ్చు, కానీ తన ప్రాణంగా చూసుకుంటున్న బిడ్డనే తీసేయాలంటే ఏ తండ్రి మాత్రం తట్టుకుంటాడు చెప్పు. నిజాన్నైతే చెప్పగలిగాను పొట్టి, కానీ అన్నయ్య మన నిర్ణయానికి ఒప్పుకోవట్లేదు పొట్టి అని కళ్యాణ్ అనేసరికి అప్పు షాక్ అవుతుంది. అన్నయ్య వదినను కానీ తన కడుపులో ఉన్న బిడ్డను కానీ వదులుకోవడానికి ఇష్టపడడం లేదు అని చెప్పేసరికి, అలా ఉంటే అక్క ప్రాణానికే ప్రమాదమని చెప్పావా కూచి అని అంటుంది అప్పు. చెప్పాను, అన్నీ చెప్పాను పొట్టి, అన్ని విషయాలు చెప్పాను. అయినా కూడా రేపు ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవుదాం అంటున్నాడు. కావాలంటే మళ్ళీ చెకప్ చేద్దాం, ఏ చిన్న అవకాశం ఉన్నా ఇద్దరినీ కాపాడుదాం అంటున్నాడు అని కళ్యాణ్ అనేసరికి, కానీ డాక్టర్ ఛాన్స్ లేదని చెప్పాక కూడా ఇలా టైం వేస్ట్ చేస్తూ కూర్చుంటే అక్కకి ప్రాబ్లం అవుతుంది కదా, ఇంకా ఇలా టెస్టులు అవి అవి అంటూ డిలే చేస్తూ ఉంటే అక్కకి నిజం చెప్పేది ఎప్పుడు, తను ఒప్పుకునేది ఎప్పుడు అని అప్పు అనేసరికి, నీ బాధ నాకు అర్థమైంది పొట్టి, కానీ అన్నయ్య ఆలోచనలో కూడా అర్థం ఉంది. ఒకవేళ మన అదృష్టం బాగుండి వదిన బిడ్డ ఇద్దరూ బ్రతికే అవకాశం ఉండి ఉంటే మనకి అంతకంటే ఇంకేం కావాలి చెప్పు. అందుకే రేపొక్కసారి డాక్టర్ని కలిసాక వదినికి చెప్పాలా వద్దా అని ఆలోచిద్దాం అని అప్పుకి ధైర్యం చెప్తాడు కళ్యాణ్. ఇక మరోవైపు రాజ్ కావ్య పడుకుంటే కావ్య దగ్గరికి వచ్చి, కళ్యాణ్ ఏదేదో చెప్తున్నాడు కళావతి, మన బిడ్డని త్యాగం చేస్తేనే నీ ప్రాణం నిలబడుతుందంట. వాడికేం తెలుసు నువ్వు ఆ బిడ్డ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నావో. అసలు ఆ పని చేయడం, అంత పెద్ద నిర్ణయం తీసుకోవడం చాలా సులువు అనుకుంటున్నాడు. ఎందుకంటే మేమందరం మగాళ్ళం కదా, తల్లి ప్రేమను బాధని ఎప్పటికీ అర్థం చేసుకోలేము. కానీ నువ్వు చూపించిన ప్రేమకి, నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను సమాధానం చెప్పాలి కదా. డాక్టర్లు చెప్పినా, ఆఖరికి ఆ దేవుడు చెప్పినా సరే నిన్ను, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డను నేను కాపాడుతాను. నాకేం కష్టం వచ్చినా ముందు నీకే చెప్పేవాణ్ణి. కానీ ఈరోజు ఆ విషయం నీకు చెప్పలేను కళావతి.
ఈ దారిలో నేను ఒంటరిగానే పోరాడాలి. ఒకవైపు భయంగా ఉన్నా మరోవైపు నీ ప్రేమ నాకు ధైర్యం ఇస్తుంది. పోరాడతాను, చివరి క్షణం వరకు పోరాడతాను. ఆ విధిరాతను ఎదిరించే ప్రయత్నంలో నా ప్రాణం పోతున్నా సరే నా బిడ్డను నీ చేతుల్లో పెట్టే నా శ్వాసని వదులుతాను అని కావ్య చేతిని పట్టుకుని మాటిస్తున్నాను కళావతి. నీకు మన బిడ్డకు ఏ ప్రమాదం రానివ్వను రానివ్వను అని అక్కడి నుంచి వెళ్తుంటే నిదట్లో ఉన్న కావ్య రాజుని గట్టిగా పట్టుకుని, ఎక్కడికి వెళ్తున్నారు? నాతోనే ఉండండి. ఎప్పుడు చూడు ఏదో ఒక గొడవ, నాకు దూరంగా వెళ్ళిపోతారు. ఇక నుండి అలా వెళ్ళిపోకండి. మన బిడ్డ పుట్టే వరకు మీరు ఎప్పుడూ నాతోనే ఇలా దగ్గరగా ఉండండి అని నిదట్లో కావ్య అంటూ ఉంటే ఆ మాటలకి రాజ్ చాలా ఎమోషనల్ అవుతూ కావ్యని అలా చూస్తూ తన తలని నిమురుతూ ఉంటూ తన పక్కనే ఉంటాడు. ధైర్యంగా పడుకో అని అంటూ ఉంటాడు. ఇక తరువాత ఉదయాన్నే రేవతి బుల్లి స్వరాజ్ని రెడీ చేసి హాల్లోకి వస్తారు. ఇంతలో ఫ్యామిలీ అంతా కూడా హాల్లోకి వస్తారు. అపర్ణ, ఏంటి ఫ్రెండు రాత్రి బాగా నిద్రపట్టిందా అని అడుగుతుంది వాళ్ళ మనవడిని. ఎంతైనా ఇది కూడా నా ఇల్లే కదా అని అంటాడు. దాంతో సుభాష్ కరెక్ట్రా, కరెక్ట్గా చెప్పావు అని మురిసిపోతూ ఉంటాడు. అయినా ఏంటిది రేవతి, నువ్వు రెడీ అయ్యావు సరే, పాపం పిల్లాన్ని కూడా ఇంత త్వరగా నిద్రలేపి రెడీ చేయాలా? ఏ కాసేపు పడుకో ఉండేవాడు కదా అని ఇందిరాదేవి అంటూ ఉంటే ఇంతలో కావ్య రేవతి భర్త జగదీష్ రావడాన్ని గమనిస్తుంది. అదిగో అన్నయ్య గారు వచ్చారు అని చెప్తూ ఉంటుంది. ఇక తన్ని అందరూ కూడా చూస్తారు. మా వదిన గారు మా అన్నయ్య గారిని ఇంటికి రమ్మని పిలిచినట్టున్నారు, అందుకే ఇంత త్వరగా రెడీ అయిపోయారు. ఏం వదినా అంతే కదా అనేసరికి రేవతి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రేవతి భర్త గుమ్మం దగ్గర ఆగిపోయేసరికి, అదేంటబ్బాయ్ ఇంటి వరకు వచ్చి అక్కడే ఆగిపోయావే, లోపలికి రా అని ఇందిరాదేవి పిలుస్తుంది. ఎలా వస్తాడమ్మా, ఒకప్పుడు ఇదే ఇంటికి డ్రైవర్గా పనిచేశాడు. ఇప్పుడు అల్లుడు హోదాలో అడుగు పెట్టాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. పైగా మన ఇంటి బిడ్డని దొంగతనంగా పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ ఎవరైనా ఏమన్నా అంటారని భయపడుతున్నట్టున్నాడు అని రుద్రాణి వెటకారంగా అంటూ ఉంటే, అంతలా ఆలోచించాల్సిన అవసరం లేదులే, నార్మల్గా అయితే ఇంట్లో అడుగుపెట్టే అర్హత నీకు లేదు, కానీ మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు కదా, కాబట్టి సిగ్గు లేకుండా లోపలికి రావచ్చు అని రుద్రాణి వెటకారంగా అంటూ ఉంటే దాంతో స్వప్న, ఆయన రేవతి గారిని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అల్లుడు హోదా తెచ్చుకున్నాడు. కానీ ఇక్కడ చాలామంది అసలు ఏ అర్హత లేకుండా ఈ ఇంటి మనిషి అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. నువ్వు నా గురించే మాట్లాడుతున్నావని తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు. మరి ఇంట్లో మీకు ఎంత మాత్రం అర్హత ఉందో తెలుసుకుని ఉంటే చాలా బాగుండేది కదా అత్తయ్య అని స్వప్న అనేసరికి, కరెక్ట్గా చెప్పావు స్వప్న అని ఇందిరాదేవి కూడా అంటుంది. అమ్మా నువ్వు కూడా దానికి సపోర్ట్ చేస్తున్నావేంటి? నాకు ఇంటికి సంబంధం లేదని వాగుతుందది అని రుద్రాణి అంటే, చాలే ఊరుకో, ఇంటికి వచ్చిన మనిషితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలో తెలియని నువ్వు అర్హతల గురించి మాట్లాడుతున్నావా?
అపర్ణ, ఆ రోజు మీ ఇద్దరే వీళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పారు. అందుకే అబ్బాయి లోపలికి రావడానికి మొహమాట పడుతున్నట్టు ఉన్నాడు. ఇప్పుడు మీరిద్దరూ పిలిస్తే అతను తప్పకుండా లోపలికి వస్తాడు, వెళ్ళి పిలవండి అని ఇందిరాదేవి చెప్పేసరికి, ఇలా గుమ్మం ముందు నిలబడ్డానికి మీకు ఎంత ఇబ్బందిగా ఉందో ఇలాంటి పరిస్థితుల్లో మీతో మాట్లాడడానికి మాకు అంతే ఇబ్బందిగా ఉంది. జరిగినవన్నీ ఒక పీడకలలా మర్చిపోయి లోపలికి రండి. అవును జగదీష్, ఇప్పటికే మా వల్ల మీరిద్దరూ చాలా బాధపడ్డారు. ఇంకా మిమ్మల్ని బాధపెట్టడం మాకిష్టం లేదు, లోపలికి రండి అని సుభాష్, అపర్ణ ఇద్దరు కూడా జగదీష్ని లోపలికి రమ్మంటారు. అయ్యో అలా ఏం లేదండి, నా తొందరపాటు నిర్ణయం వల్ల, ఆ రోజు నేను చేసిన తప్పు వల్ల మీ అమ్మాయిని ఇన్నేళ్లు మీకు దూరం చేశాను. తననే కాకుండా మిమ్మల్ని కూడా బాధ పెట్టాను. అందుకే లోపలికి రావడానికి గిల్టీగా ఉంది అని అంటూ ఉంటే, జరిగినవన్నీ పీడకల్లా మర్చిపోయి లోపలికి రండి బాబు అని అపర్ణ పిలుస్తుంది. ఇంకా ఆలోచిస్తావేంటి జగదీష్, మేమే చెప్తున్నాం కదా, లోపలికి రా. ఒకప్పుడు నేనే మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశాను, ఇప్పుడు నేనే రమ్మంటున్నాను, రా అల్లుడు గారు అని సుభాష్ని పిలిచేటప్పటికీ రేవతి భర్త సుభాష్ ఇంటి లోపలికి వస్తాడు. హమ్మయ్య, జగదీష్ అన్నయ్య కూడా వచ్చేశారు, ఇక అందరం కలిసిపోయినట్టే అని కావ్య సంబరంగా అంటూ ఉంటే, దాంతో రేవతి, లేదు కావ్య, మీ అన్నయ్య వచ్చింది ఇక్కడ ఉండడానికి కాదు, నన్ను తీసుకుని వెళ్ళడానికి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వెళ్ళడం ఏంటి? నిన్న మీ అమ్మ చెప్పింది కదా ఇక నుంచి అంతా ఇక్కడే ఉండాలని, మర్చిపోయావా అని ఇందిరాదేవి అంటుంటే, రేవతి, మీ అమ్మ మీద నీకింకా కోపం పోలేదా? అప్పుడు అవమానించింది ఇంకా నువ్వు మనసులో పెట్టుకున్నావా అని అపర్ణ కూడా అంటూ ఉంటే, అమ్మ వాటన్నిటినీ ఇంకా గుర్తుపెట్టుకుని నిన్ను బాధ పెట్టాలని చూస్తే నేను నీ కూతురుగా చచ్చిపోయినట్టే. మరి ఇంకేంటి, ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు? ఒకవేళ మీరు ఇక్కడే ఉంటే ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తారని భయపడుతున్నారా? అలా ఏం లేదమ్మా, ఆడపిల్లంటే అత్తారింట్లో ఉంటేనే తనకి గౌరవం. ఇన్ని రోజులు నా వాళ్ళందరూ నాకు దగ్గరగానే ఉన్నా మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నానని బాధపడేదాన్ని. అందరూ ఉన్నా నా కొడుకుని అనాథలా పెంచుతున్నానని నాలో నేనే ఏడ్చుకునేదాన్నమ్మా. కానీ ఈరోజు అమ్మమ్మ ఉంది, నా కొడుక్కి తాతయ్య ఉన్నాడు, వీడికి ఒక పెద్ద ఫ్యామిలీ కూడా ఉంది. అది ఎప్పుడు ఇలానే ఉండాలంటే నేను నా అత్తారింట్లో ఉండడమే మంచిదమ్మా అని రేవతి అంటూ ఉంటే, అది కాదే, ఇన్ని రోజులు మాకు దూరంగా ఉన్నా మళ్ళీ ఇప్పుడు అని అంటూ ఉంటే, నేనెక్కడికి వెళ్తున్నానమ్మా, నువ్వు పిలిస్తే పరిగెత్తుకుని వచ్చేంత దూరమే కదా. సెలవులంటూ పండగలంటూ అవకాశం ఎప్పుడు ఉన్నా నేను వస్తూనే ఉంటాను, రాకుండా ఎలా ఉండగలను చెప్పు అని రేవతి అంటుంది. ఇన్ని రోజులు మా మూర్ఖత్వంతో నేను దూరం పెట్టామమ్మా, కనీసం ఇప్పుడైనా అందరం కలిసి ఉండాలని ఆశపడుతున్నాం అని సుభాష్ అంటే, అలానే ఉండాలి నాన్న, నన్ను చూసినప్పుడల్లా మీ ముఖంలో చిరునవ్వు రావాలి, నా కూతుర్ని ఎప్పుడెప్పుడు కలుస్తానని మీరు నా వాళ్ళ దగ్గరికి నేను ఎప్పుడెప్పుడు వెళ్తానా అని నేను ఈ ఫీలింగ్ చాలా బాగుంటుంది నాన్న. అది నేను అత్తారింట్లో ఉంటేనే జరుగుతుంది నాన్న అని రేవతి అంటుంది. ఇక్కడే ఉంటావేమో, నాకు ఆడబడుచు పోరు ఒక్కటే తగ్గింది, నువ్వు కూడా వస్తే నీతో గొడవలు పడొచ్చు అనుకున్నాను, ఆ అదృష్టం లేకుండా పోయింది అని కావ్య అనేసరికి అంతా నవ్వుకుంటారు. సరేనమ్మా నేను వెళ్ళి వస్తాను అని రేవతి అంటే, నిన్ను పంపించాలని మాకు లేకపోయినా నీ మాట కాదనలేకపోతున్నా, కానీ అవకాశం ఉన్నప్పుడల్లా వస్తూ ఉండు అని అపర్ణ అంటే, అమ్మమ్మ నువ్వేం బాధపడకు, మా అమ్మ రాకపోయినా లాక్కుని రావడానికి నేనున్నాను కదా అని బుల్లి స్వరాజ్ అంటాడు. ఎరా ఫ్రెండ్ నుంచి అమ్మమ్మకు మారిపోయావా అని ఇందిరాదేవి అంటే, నువ్వే అన్నావు కదా ముసలి, ఇంటివాడు అవ్వాలంటే అమ్మమ్మ అని పిలవాలని, కరెక్ట్గా చెప్పావురా అని అపర్ణ మురిసిపోతూ ఉంటుంది. ఇక రేవతి జగదీష్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తరువాత రుద్రాణి దగ్గరికి రాహుల్ వచ్చి రుద్రాణి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు అని రుద్రాణి అంటే, నిన్ను చంపేయాలనుంది అని రాహుల్ అంటాడు. నేను నీ తల్లినిరా, నన్ను చంపేయాలంటావేంటి అని అంటూ ఉంటే, ఆ ఒక్క కారణంతోనే నేను నిన్ను ఏం చేయకుండా సైలెంట్గా ఉన్నాను అని రాహుల్ అంటాడు. అయినా నేను అంత పెద్ద తప్పేం చేశాను, ఇంకేం చేయాలి మామ్, చెప్పకుండా ఇంకా ఇంకా ఏం చేయాలి? నన్ను ఈ కంపెనీకి ఎండీని చేస్తానన్నావు, దుగ్గిరాల కుటుంబానికి వారసుడివి నువ్వేరా అన్నావు, మొన్నైతే ఏకంగా నువ్వు సుప్రీం అన్నావు. అవన్నీ నేను నిన్ను అడిగానా? నువ్వే చెప్పేసి నువ్వే ఆశలు కలిగించేసి ఆకాశంలో కూర్చోబెట్టావు. పోనీలే మమ్మీ చెప్తుంది కదా ఖచ్చితంగా జరుగుతుందని నేను నమ్మేశాను. కానీ ఏమైంది? చచ్చాడనుకున్న రాజుగాడు తిరిగి వచ్చాడు. అసలు కావ్యని గుర్తుపట్టడేమో అని అనుకుంటే ఏకంగా తల్లిని చేశాడు. అసలు ఇంటికే రాదనుకున్న రేవతిని ఇంటికి తీసుకొచ్చి ఏకంగా అపర్ణ అత్తయ్యతో కలిపేశాడు. ఇలా వెళ్ళిపోయిన వాళ్ళంతా ఇంటికి తిరిగి వచ్చేసి వాళ్ళ వాటాలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే మనకేం మిగులుతుంది, ఖాళీ చిప్ప తప్ప అని రాహుల్ అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు రాహుల్, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఏంటి చూసుకునేది? ఇప్పటి వరకు చూసుకున్నది చాలు. ఇక ఇంట్లో నన్ను ఎవరు నమ్మరనో క్లారిటీ వచ్చింది, క్లారిటీగా అర్థమైంది. అందుకే నేనే ఒక నిర్ణయానికి వచ్చాను. నేను మంచివాడిగా మారిపోదామని ఫిక్స్ అయిపోయాను. ఇదేం ట్విస్ట్ రా బాబు, నీకేమైనా పిచ్చి పట్టిందా? మనలా ముంచేవాళ్ళు మంచివాళ్లలా మారకూడదురా అని రుద్రాణి అంటే, నేను మంచివాడుగా మారిపోతాను అన్నది ఇంట్లో వాళ్ళ దృష్టిలో మామ్, వాస్తవానికి కాదు. నేను మంచివాడుగా నటించి ఇంట్లో అందరి చేత మార్కులు కొట్టేస్తాను, ఆ తరువాత వీళ్ళ ఆస్తిని కొట్టేస్తాను. అంటే ఆ తరువాత ఇంటికి వారసుడివి, ఈ కోట్ల ఆస్తికి అధిపతివవుతావు అంతే కదా అని రుద్రాణి సంబరంగా అడుగుతూ ఉంటే, ఇదిగో ఈ డైలాగ్లే వద్దే, ఈ వారసులు వంకాయలు మనకెందుకు మామ్, మనకి ఆస్తులు కావాలి, ఆస్తులే కావాలి. ఆ స్వప్నాన్ని కనుక మనం నమ్మించగలిగితే మనం సగం విజయం సాధించినట్టే. అందుకే ముందు స్వప్న వికెట్ పడకూడదాం, నువ్వు సూపర్ రా అని రాహుల్కి ఐఫై ఇస్తూ ఉంటే, ఇవే ఇవే తగ్గించుకుంటే మంచిది అని రాహుల్ అంటూ ఉంటాడు.
ఇక అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో రాజ్ డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఈ విషయంలో, కావ్య విషయంలో మనకి టైం ఏం లేదండి, ఏం చేయలేమండి, ఏదైనా చేయగలిగింది ఉంటే అబార్షన్ చేయడమే అని చెప్పేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత రాజ్ తోటి వాళ్ళ నాన్న సుభాష్, పొద్దున్నుంచి ఆఫీస్ నుంచి కాల్స్ మీద కాల్స్లు వస్తున్నాయి, ఏం చేస్తున్నావురా, ఏదో ప్రాజెక్ట్కి సంబంధించి ప్రాబ్లం అంట, ఒకసారి నిన్ను అర్జెంటుగా రమ్మంటున్నారు అని అంటుంటే, తర్వాత వెళ్తానులే నాన్న, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అనేసరికి, ఇలా మూడ్ లేదని అంత రెక్లెస్గా మాట్లాడతావేంటి, వెళ్తే అదే వస్తుంది కానీ అర్జెంటుగా ఒకసారి ఆఫీస్కి వెళ్ళిరా అని అంటే, ఒకసారి మీకు చెప్తే అర్థం కావట్లేదా అని వాళ్ళ నాన్న మీద రాజ్ గట్టిగా అరుస్తాడు. అంటే ప్రాజెక్ట్ వెనక్కి వెళ్తే కంపెనీకి లాస్ అవుతుంది కదా అని సుభాష్ అంటే, లాస్ వస్తే ఏమవుతుంది, మహా అయితే కంపెనీ మూసేస్తాం అంతే కదా, నీకేమైనా పిచ్చి పట్టిందా, వందల కోట్ల ప్రాజెక్ట్ రా అది అని సుభాష్ అంటూ ఉంటే, డబ్బు డబ్బు డబ్బు, అసలు పిచ్చి పట్టింది నాకు కాదు మీకు అని రాజ్ వాళ్ళ నాన్న మీద గట్టిగా అరిచేసరికి కావ్య, అపర్ణ వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you so much for watching.